ఎవరైనా నన్ను దేవుడు వాడుకోవాలని ఆశ కలిగి ఉంటే జ్ఞానం విషయంలో విర్రవేగకూడదు, ఉప్పొంగకూడదు. నీకు ఎన్ని తెలిసినా సరే ఏమీ తెలియనట్టు దీన మనస్సు కలిగి ఉండాలి. బలం విషయంలో విర్రవీగకూడదు. నువ్వు ఎంత పరిశుద్ధురాలివైనా, ఎంత నీతిమంతుడివైనా, ఎంత నీతిమంతురాలివైనా, ఎంత పరిశుద్ధురాలివైనా, ఎంత ప్రేమ కలిగిన వ్యక్తివైనా, ఎంత దాన దయా గుణాలు కలిగిన వ్యక్తివైనా సరే వాటిని వేటిని బట్టి అతిశయపడటానికి వీల్లేదు. అంతా ఆయన కృప అంటేనే నీకు నడక సాగిద్ది, లేకపోతే కష్టం. అడుగుసమ్మా నువ్వు పెద్ద మనిషి అంటాడు, అడుగుసయ్యా నువ్వు పెద్ద మనిషి అంటాడు. రెండు. మూడవది, కొంతమంది తమ జాతిని బట్టి ఉప్పొంగుతారు, తమ కులమును బట్టి ఉప్పొంగుతారు. తమ జాతిని బట్టి, తమ కులమును బట్టి ఉప్పొంగుతారు. క్రైస్తవ సమాజం కూడా వ్యక్తుల వెనక తోకలు ఉంటాయి చూడు, ఆ తోకలకి భలే గౌరవిస్తారు. వ్యక్తుల పేర్ల వెనక తోకలు ఉంటాయి చూడండి, ఆ తోకలకి బాగా రెస్పెక్ట్ ఇస్తారు. అబ్బో ఫలానా ఆయన ఈ క్యాస్టా, అమ్మ బాబోయ్, ఆహా అట్టయితే పెద్ద కులం అని. వీళ్ళు ఇవ్వటం అంతే ఇస్తారు, వాళ్ళు పొందటం కూడా అంతే పొందుతారు. నేను చెప్తున్నాను, దాన్ని బట్టి అతిశయపడటానికి కూడా దేవుడు ఒప్పుకోలేదు. ఎందుకంటే కులం ఒక అబద్ధం, పచ్చి అబద్ధం, మనుషుల కపోల కల్పితం, ఒక మోసం అది. సైన్స్ చెప్తుంది ఏంది, ప్రకృతి చూపిస్తుంది ఏంటంటే అందరం ఒకరి నుంచి వచ్చాం, అందుకే ఒకరికొకరికి రక్తం కలుస్తుంది, రక్త సంబంధాలు ఉన్నాయి, బ్లడ్ గ్రూప్స్ కలుస్తున్నాయి. క్యాస్టులు అనేవి కొంతమంది కల్పించినటువంటి మాయా కల్పనే తప్ప ఈరోజు మనుషులు దాన్ని బట్టి గర్వపడినంతగా మరి దేన్ని బట్టి గర్వపడట్ల. పల్లెటూళ్ళలో చూసినా పట్టణాలలో చూసినా వాళ్ళ కులాల పేర్లు పెద్దగా రాస్తున్నారు, వాళ్ళ కులాల పేర్లు పెద్దగా రాస్తున్నారు. మేము ఫలానా కులం, ఫలానా కులం, మేమంతా మేము ఇంత అని విర్రవేగటం ఎక్కువైపోయింది. నా దేవుడి ఏర్పాటు ఎలా ఉంటుందో తెలుసా? నా దేవుడు వాడుకునే వాళ్ళ ఏర్పాటు, వాళ్ళ విషయంలో ఎలా ఏర్పాటు ఉంటుందో తెలుసా? లోకములో నేను ఘనుణ్ణి అన్న వాళ్ళందరినీ పక్కన దెబ్బలు కొట్టి, నువ్వు ఘనుడివి, నువ్వు వాడు కూసోరా అని దెబ్బలు కొట్టి నీచులైన వారిని, ఘనహీనులైన వారిని, ఎన్నిక లేని వారిని నా దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. నా దేవుని పద్ధతి అది, నా దేవుని పద్ధతి అది. కొంతమంది వచ్చి సైలెంట్గా నన్ను క్యాస్ట్ అడుగుతుంటారు, సైలెంట్గా నన్ను క్యాస్ట్ అడుగు, ఏముట్లు మీరు అని. నేను చెప్పను, చిరాకు పుట్టింది నాకు. ఎందుకంటే వాళ్ళు అడుగుతుంది ఒక అబద్ధం, ఒక అబద్ధం. అబద్ధాన్ని నేను మేము ఫలానా అని చెప్పాను అనుకో, దాంతో నేను కూడా సంతకం పెట్టినట్టు అయితే. ఎందుకంటే అది అబద్ధం కదా. ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళందరూ, అన్న నా బ్లడ్ ఏ పాజిటివ్ అన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
సరిగా చేతులు ఎత్తండి, ఇటు కదిలించండి చేతులు. వాళ్ళందరూ ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు, నాది ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్, వీళ్ళందరూ నా రక్త సంబంధికులు. కులం లేదు, తొక్క లేదు, తోటకూర కట్ట లేదు. దేవునికి స్తోత్రం. వీళ్ళందరూ నా రక్త సంబంధికులు. ఏది మళ్ళీ ఒకసారి ఎత్తండి, ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళందరూ ఒకసారి చేస్తండి. మొత్తం నా రక్త సంబంధికులు, ఏ పాజిటివ్ బ్లడ్ వాళ్ళందరూ. ఓ పాజిటివ్ వాళ్ళు చేయొత్తండి, ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళందరూ. మీరందరూ నా భార్య రక్త సంబంధికులు, ఎందుకంటే ఆమె ఓ పాజిటివ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె ఓ పాజిటివ్ అండి, నాది ఏ పాజిటివ్. మీలో కొంతమంది ఏమో నా భార్య తరపు బంధువులు, కొంతమంది ఏమో నా తరపు బంధువులు. మరి ఏది నిజం? ఇది నిజం. ఇక కులం ఎక్కడుందమ్మా? కులం లేదు, తోటకూర కట్ట లేదు, అని ట్రాష్. ఎచ్చులు పట్టడానికి, ఓవర్ యాక్షన్ చేయడానికి, బిల్డప్ ఇవ్వడానికి, మనుషుల చేత ఘనత పొందడానికి అదొక దరిద్రపు వ్యవస్థ, అదొక దరిద్రపు వ్యవస్థ, శాపగ్రస్తమైన వ్యవస్థ. కొంతమంది స్వార్థపరులు వాళ్ళని వాళ్ళు హెచ్చించుకొని అందరి చేత మన్ననలు పొందడానికి కల్పించిన మాయా కల్పనే తప్ప అది నిజం కాదు. సత్క్రైస్తవుడైన వాడు హృదయంలో కులాన్ని నమ్మినట్టయితే వాడు ఒక అబద్ధాన్ని నమ్ముతున్నాడు. అబద్ధానికి జనకుడైన సైతాను నమ్ముతున్నాడు. మళ్ళీ చెప్తున్నా, కులాన్ని నిజంగా నమ్మినటువంటి క్రైస్తవుడు, క్రైస్తవురాలు అబద్ధాన్ని నమ్ముతున్నారు. అబద్ధానికి జనకుడు సైతాను. వాళ్ళకి తెలియకుండానే వాడిని ఫాలో అవుతున్నారు. దయచేసి నన్ను వెంబడించే వాళ్ళందరికీ ప్రేమతో చెప్తున్నా, కులాన్ని అడక్కండి, మీ కులాన్ని కూడా చెప్పకండి, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. మీ క్యాస్ట్ ఏందన్నారు అనుకో, అబద్ధాలు ఎందుకులే బ్రదర్ అను, పరువు పోయి మూసుకుంటాడు నోరు. మీ క్యాస్ట్ ఏంటంటే అబద్ధాలు ఎందుకులే బ్రదరో, నిజాలు మాట్లాడుకుందామంటే ఇంక పోయిద్ది వాడి గాలి పోయి మూసుకుంటాడు నోరు. మీ క్యాస్ట్ ఏందన్నాను, అబద్ధాలు ఎందుకులే సిస్టర్, మన సత్యదేవుని సంబంధం. అబద్ధం ఏంది? క్యాస్ట్ ఏంటని అడిగితే మరి కులం అబద్ధమేగా, అబద్ధాన్ని గురించి డిస్కషన్స్ ఎందుకు? సత్య సంబంధులకి అబద్ధానికి జనకుడు సైతానం తెలియదా అంటే ఇంక మళ్ళీ సౌండ్ ఉండదు, నోరు మూస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. బి పాజిటివ్ వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి. బి పాజిటివ్ వాళ్ళు సరిగ్గా చేతులు ఎత్తండి. బి పాజిటివ్ వాళ్ళందరూ మా వదిన రక్త సంబంధికులు, ఎందుకంటే మా వదినది బి పాజిటివ్, మా అన్న భార్యది. అరే మొత్తం మాలో కలిసే ఉన్నారు మీరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కలవపోతే ఎట్లా సార్? ఉన్నదే అది, ఖచ్చితంగా కలవాల్సిందే. అందరూ ఒక రక్త సంబంధీకులమే.
గతంలోనేమో ఆదాము సంబంధిత రక్తము గలవారము, ఆదామును బట్టి ఒక కుటుంబము. ఇప్పుడైతే యేసు రక్తమును బట్టి ఒక కుటుంబము. ఎవరిని బట్టి? యేసు రక్తమును బట్టి మనందరము ఒక్కటే కుటుంబము. మన కుటుంబానికి నాయకుడు నజరేయుడు యేసు. ఆ రక్తము చేతనే మనమందరం ఒక్కటిగా సమకూర్చబడ్డాం. ఎవరి గుండెల్లోనైనా సరే క్యాస్ట్ని గురించి కానీ, దేని గురించి అయినా సరే, అధికారాన్ని గురించి కానీ, తమ సౌండ్ డబ్బును బట్టి కానీ ఏ కోశానన్నా గర్వం కనపడిందా నిన్ను పక్కన పెడతాడు దేవుడు. వాడుకోడు, వాడుకోడు. నువ్వు పెద్ద కులం దానివి లేమాడు కూర్చో, నీకేస్తాగా ఇత్తడి వెళ్ళేస్తానుగా నీకు మెళ్ళో, రేపు ఇత్తడి మూర్ఛ వెళ్ళ ఉంటుంది, మూర్ఛ రోగులు మెళ్ళో వెళ్ళట్టేస్తాడు, నీ కులం పేరు నీకు మెడకేసి తగిలిస్తాడు, పెద్ద కులస్తులు కూర్చోమ్మా అని. దీన మనస్సు గలవారిని, విరిగి నలిగిన హృదయము గలవారిని, నేను నీచుణ్ణి నీచురాలిని, నా దేవుడి కృప లేకపోతే అసలు ఆయన పేరు నా పెదాల మీద ఎత్తడానికి కూడా నాకు అర్హత లేనంత నీచమైన బ్రతుకు నాది, నీచమైన జీవితం నాదని గుర్తుపట్టిన వాళ్ళని దేవుడు అంటున్నాడు, రా నువ్వు కావాలి నాకు అంటున్నాడు. రా నువ్వు కావాలి నాకు అంటున్నాడు. ఎందుకయ్యా నేను నీచురాలిని నీచుణ్ణి ప్రభా, నీకు తగను ప్రభా, తగనంటే కాదు కాదు నువ్వే కావాలి. చాలామంది ఉన్నారు కానీ ఆ తమ స్థితిని తమ అట్లా గుర్తుపట్టలేదర్రా. నువ్వు గుర్తుపట్టావు, నువ్వు కావాలి నాకంటాడు. నా దేవుని ఎంపికలు ఎలా ఉంటాయి? లోకమేమో జ్ఞానుల్ని కోరుకుంటుంది, నా ప్రభువేమో పిచ్చోళ్ళని ఏర్పరచుకున్నాడు. లోకమేమో బలవంతుల్ని కోరుకుంటుంది, నా ప్రభువేమో బలహీనులను ఎంచుకున్నాడు. లోకమేమో ఎన్నికైన వారిని, ఘనులైన వారిని కోరుకుంటుంది, ఘనపరిచిద్ది, అప్పగించిద్ది, సన్మానించిద్ది. కానీ నా ప్రభువేమో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని నా ప్రభు ఏర్పరచుకున్నాడు. నేను ఎన్నికైన వాడిని ఎప్పుడూ అనుకోలేదు. ఒకరికంటే ఎక్కువ జ్ఞానం నాకుంది అని ఎప్పుడూ అనుకోలేదు. నేర్చుకోవడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. నాకు తెలిసిన సంగతులు ఇట్లా కాదు, ఇట్లా అయ్యా కొంచెం ఆలోచించండి అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. నేను పాడుకున్న పాటల్లో పరిశుద్ధాత్మ ప్రేరణలో ఎన్నోసార్లు పాడుకున్నాను. ఎన్న తగని నన్ను ఎన్నుకున్నావు అని పాడుకున్నాను. ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, నీ సన్నిధిలో నీ కౌగిలిలో, నీ సన్నిధిలో నీ కౌగిలిలో నిత్యము నిలువగా పిలిచావు. మలిన బ్రతుకును నూతన పరచి, మలిన బ్రతుకును నూతన పరచి, పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. హల్లెలూయా యేసయ్యా, పెనవేశావు నీ ప్రేమతో నన్నిల, జత కలిసావు లోకాన్ని మరిచేంతల. పెనవేశావు నీ ప్రేమతో నన్నిల, మది గెలిచావు లోకాన్ని పరిచేంతల. వేణోళ్ళ కొనియాడినా
ఆశయే తీరదే,
నిన్నెంత కనపరచినా
నా హృదయమే నిండదే.
హల్లెలూయా. ఓ తెల్లవారుజామున ప్రార్థనలో ఉన్నప్పుడు బలిపీఠం దగ్గర ఈ తలంపులు దేవుడు నాకు ఇస్తే, ఆ పాట దేవుడు ఇస్తే వచ్చింది. ఆ పాట దేవుని కృపలో మందిరంలోనే ఇచ్చాడు దేవుడు. ఎన్నతగని నన్ను ఎన్నుకున్నావు, ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు. ఎన్నతగని నన్ను ఎన్నుకున్నావు, ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా.
ఎంత మంచి ప్రేమ చూపావు.